నీళ్లివ్వమంటే కన్నీళ్లు పెట్టిస్తున్నారు. కుళాయిల పునరుద్ధరణకు ఆస్తి పన్ను కట్టాలంటూ తాకీదులు. ఒక్కో ఇంటికి సుమారు 5,000 పన్ను. జీవీఎంసీ అధికారుల నిర్వాకం. అంత పన్ను కడితే సంక్షేమ పథకాలకు అనర్హత. తమ జీవితాలు తాకట్టు పెట్టినా కట్టలేమంటున్న ఏకలవ్య కాలనీ వాసులు. వీధి వీధి తిరుగుతూ చీపుళ్లు అమ్ముకునే మహిళలు ఒక్క రోజులోనే ధనిక వర్గంలో చేరిపోయారు. చెత్త కుప్పల మీద కాగితాలేరుకునే బడుగు జీవులు కూడా ఒక్క రోజులోనే ధనిక వర్గం జాబితాలో చేరిపోయారు. ఇదెలా సాధ్యమైంది అంటూ ఆశ్చర్యపోతున్నారా? ఇది నిజం. విశాఖ జీవీఎంసీ అధికారులు తలుచుకుంటే ఇది సాధ్యం కాకుండా ఎలా ఉంటుంది? అసలు కథలోకి వెళదాం, మీరే చూడండి. విశాఖ నగరంలో నడిబొడ్డున ఉన్న ఆర్టీఓ కార్యాలయానికి ఆనుకుని ఉన్న ఏకలవ్య కాలనీ కథ ఇది. దీన్ని ప్రభుత్వం మురికివాడగా కూడా ప్రకటించింది. అందులో 77 కుటుంబాలు నివసిస్తున్నాయి. వీళ్ళంతా కాయకష్టం చేసుకుని బతికేవారే. ముఖ్యంగా మహిళలు వీధుల్లో ఇంటింటికి తిరిగి కొండ చీపుళ్ళు అమ్ముతూ ఉంటారు. మరికొంతమంది చెత్త కుప్పల మీద కాగితాలు ఏరుకునేవారు. అయితే తమ కాలనీలో రోడ్లు లేవు, ఇతర వసతులు లేవు అంటూ ఎన్నోసార్లు ప్రభుత్వానికి అర్జీలు పెట్టుకున్నారు. కానీ మోక్షం కలగలేదు. చివరకు వైసీపీ అగ్రనేత రాజ్యసభ సభ్యుడు వి విజయసాయిరెడ్డి సారథ్యంలో రోడ్ల నిర్మాణం జరిగింది. ఆ సమయంలో రోడ్లకు వీధి కుళాయిలు అడ్డొస్తున్నాయని, రోడ్ల పని పూర్తయ్యాక కుళాయిలు ఇస్తామని అధికారులు నమ్మబలికి అప్పటికే ఉన్న 9 కుళాయిల్ని పీకి పారేశారు. అయితే రోడ్ల పని పూర్తయ్యి ఏడాదైనా కూడా కుళాయిలను పునరుద్ధరించలేదు. ఎన్ని అర్జీలు పెట్టుకున్నా ఫలితం లేకపోవడంతో ఈ కాలనీ మొత్తం ఆందోళనకు దిగింది. వెంటనే అధికారులు దిగివచ్చి కుళాయిలు వేసేస్తామని హామీ ఇచ్చేశారు. ఇందుకుగాను తాము నిర్ణయించే ఆస్తి పన్నును కట్టేస్తే చాలు అన్నారు. అయితే వీళ్లు నివసిస్తున్న భూమి ప్రభుత్వానిది గనుక ఈ భూమిపై నిర్మించుకున్న కట్టడానికి మాత్రం పన్ను వేస్తామని అధికారులు చెప్పారు. సరే, పన్ను కట్టేస్తే నీళ్లొస్తాయన్న ఆనందంతో సరేనన్నారు వీళ్లు. అయితే ఇదే అదనుగా చూసిన అధికారులు 52 ఇళ్లకు ఏడాదికి ఒక్కో ఇంటికి సుమారు 5,000 రూపాయల వరకు పన్ను వేసి పారేశారు. నగరంలో ప్రధాన ప్రాంతమైన సీతమ్మధారలో డబుల్ బెడ్రూమ్కు సంవత్సరానికి ఆస్తి పన్ను 2,600 ఉంటుంది. అలాంటిది పేదలు జీవిస్తున్న ఏకలవ్య కాలనీలో బడుగు ఇళ్లకు 4,400 రూపాయలు కట్టాలంటూ జీవీఎంసీ అధికారులు చెబుతున్నారు. ఇది ఎంతవరకు సబబో జీవీఎంసీ అధికారులే చెప్పాలి. సాధారణంగా ఆస్తి పన్నును అక్కడి భూమి విలువ ఆధారంగా వేస్తారు. కానీ ఈ కాలనీలో భూమి ప్రభుత్వానిదైనప్పటికీ దాని ఆధారంగా పన్ను వేయడంతో కాలనీ వాసులు లబోదిబోమంటున్నారు. తమ జీవితాలు మొత్తం తాకట్టు పెట్టినా ఇంత పన్ను కట్టలేమని కరాఖండిగా చెప్పేశారు. అయితే ఇక్కడో మతలబుంది. ఆస్తి పన్ను జీవీఎంసీ చెప్పినట్టు ఏడాదికి సుమారు 5,000 రూపాయలు కడితే దీనికి జీఎస్టీ కూడా తోడవుతుంది. అప్పుడు ఈ పేదలందరికీ రేషన్ కార్డులు, ప్రభుత్వం ఇచ్చే ఉచితాలు పోతాయి. వీళ్ళందరూ ధనిక వర్గం జాబితాలో చేరిపోతారు. కాలనీకి నీళ్లివ్వండి మహాప్రభో అంటే జీవీఎంసీ అధికారులు ఈ విధంగా కన్నీళ్లు పెట్టిస్తున్నారు. ఇది ఏకలవ్య కాలనీ వాసుల కన్నీటి కథ.